Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
దేశభక్తికి ప్రతీకగా నిలిచిన వందేమాతరం గీతాన్ని 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు గురువారం నాడు పొదిలి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు బెల్లంకొండ విజయలక్ష్మి ఆధ్వర్యంలో వహించారు. ఈ ర్యాలీలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి నారాయణ, స్థానిక బీజేపీ నాయకులు సయ్యద్ ఖాదర్ బాషా, షేక్ రబీ, మగులు రామయ్య, టీడీపీ నాయకులు సోమశెట్టి శ్రీదేవి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థుల చేతుల్లో జాతీయ పతాకాలు పట్టుకుని వందేమాతరం, భారత్ మాతాకి జై నినాదాలు ఉత్సాహంగా నినాదించారు. నేతలు మాట్లాడుతూ దేశభక్తి భావన ప్రతి విద్యార్థి హృదయంలో నింపాలని అన్నారు.
150వ సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా వందే మాతరము గేయము ఏదైతే ఉందో ఈ రోజుకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఈరోజు ఆ వందే మాతర గేయము బంకించంద్ర చటర్జీ గారు ఆ రోజు ఏదైతే రాశారో దానితోటి బ్రిటిష్ వారి వెన్నులో ఎముకల వణుకు పుట్టించిన ఆ యొక్క పదముకి ఆ శక్తి దేశంలో ఉన్న భారతీయులందరినీ ఏకం చేసి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి ఒకే ఒక మంత్రము, ఒకే ఒక గేయము, ఒకే ఒక పదము ఏదైనా ఉంటే అది వందే మాతరము. కాబట్టి ఈ రోజు 150 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు దానికి అందరూ ఆ భారతీయులందరూ కూడా ఈ కార్యక్రమం చేసుకుంటున్న దాంట్లో మేము అందరం సమూహమై ఈ ప్రాంతంలో మేము ఆ గేయాన్ని ఆలపించడానికి ఇక్కడికి వచ్చాము. అందరికీ ధన్యవాదాలు. భారత్.
అందరికీ నమస్కారం. బంకిం చంద్ర చటోపాధ్యాయ ఈయన పశ్చిమ బెంగాల్లో జన్మించడం జరిగింది. మరి ఆయన పశ్చిమ బెంగాల్ నుంచి ఈ వందే మాతరం అనే గేయాన్ని 1875లో ఆయన రచించారు. ఆయన ఆనంద మఠం అనే పుస్తకంలో 1882లో ఈ గేయాన్ని ఆనంద మఠం అనే పుస్తకంలో ప్రచురించడం జరిగింది. ఆ గేయాన్ని మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మరి ఆయన 1896లో ఆయన గేయంగా దీన్ని రచించారు. ఇప్పుడు ఈ వందే మాతరం అనే పదము ఆ రోజు బ్రిటిష్ వారి వెన్నుల్లో వణుకు పుట్టే విధంగా భారతీయులందరినీ సమైక్యంగా ఉంచేదానికి వందే మాతరం అంటే తల్లికి వందనమని దీని అర్థము. మరి ఈ దేశంలో ఎంతో మంది మహనీయులతో పాటు ఎంతో మంది మాతృమూర్తులు త్యాగపరం వల్లనే మనకి స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మన భారతదేశము ఆ గీతానికి ఉన్న ఔన్నత్యాన్ని చాటుతూ ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఈ వందే మాతర గీతాన్ని ప్రతి గ్రామంలో, పల్లెలలో ప్రతి వాళ్ళు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ చేయాలని ఒక సంకల్పంతో ఈ గీతాన్ని ఇక్కడ ఆలపించడం జరిగింది. మేము మా వంతుగా మేము దేశానికి మా ఔన్నత్యాన్ని చాటుతూ మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఇందుకు సంతోషం.
150వ సంవత్సరం పూర్తి చేసుకుంది వందే మాతరం.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
వందే మాతరం అనే గేయము మరి చటర్జీ గారు రచించినటువంటి గేయము 150 సంవత్సరాలు పూర్తి చేసుకుని దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి రోజు ఈరోజు podili పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క వందే మాతరం అనేటువంటి పదము భారతదేశ పౌరులందరినీ ఏకం చేసింది. కులము లేదు, మతము లేదు, జాతి అందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి మరి ఈ రోజున బ్రిటిష్ వారి గుండెల్లో వణుకు పుట్టేటట్టు చేయగలిగింది ఈ యొక్క గీతం. ఈ వందే మాతరం అనేది మరి మన యొక్క దేశ స్వాతంత్రానికి బాగా దోహదపడిందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశ పౌరులందరూ కూడా నా భారతదేశము నేను సగౌరవంగా నేను సహకరించాలి, చేయాలనేసి ఎంతో మంది త్యాగదనుల యొక్క సహాయం వల్లనే ఈ రోజున మనం ఊపిరి పీల్చుకుంటున్నామని తెలియజేసుకుంటూ రేపటికి భారత పౌరులకు కూడా మనమందరము కూడా ఆదర్శమైన మాటలో నడుస్తూ మన దేశాన్ని మరి గౌరవించుకుంటూ దేశభక్తిని రగిలింపజేసుకుంటూ అందరము ఏకమై భారతీయులందరము సహోదరులుగా ముందుకు వెళ్లి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ఈ యొక్క సుఖాంతం చేద్దామని కూడా నేను ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను.